సభాధ్యక్షులు, వేదిక పైన పెద్దలు, సహచర, ఈ సభకు హాజరు కామ్రేడ్స్, మీ అందరికీ ఈ సంవత్సరం సందర్భంగా, సభ సందర్భంగా రెవల్యూషనరీ గ్రీటింగ్స్ తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మొదట నేను చెప్పదలుచుకున్నది, ఇది సంతాప సభ కాదు, ఇది సంస్మరణ సభ. తేడా ఏమంటే, ఎందరో చనిపోతారు, చాలా మంది చనిపోతారు, అందరూ చనిపోతారు. చనిపోయినప్పుడు అయ్యో అనుకుంటాం, బాధపడతాం. కొందరు చనిపోయినప్పుడు ఓ సంతాపం కూడా వ్యక్తం చేస్తాం. కానీ lingamurthy గారు లాంటి అరుదైన మనుషులు చనిపోయినప్పుడు తప్పనిసరిగా స్వ- సంస్మరించుకుంటాం. ఎందుకోసం అంటే వాళ్ళ జీవితం విలక్షణమైనది, ప్రత్యేకమైనది, ఆదర్శప్రాయమైనది. మనము వీళ్ళ జీవితాల్ని, it is not mourning their lives, we must celebrate their lives అని చెప్పేసి మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. మిత్రులారా, నేను ఇన్ రెట్రాస్పెక్ట్ ఆలోచిస్తా ఉన్నప్పుడు నాకు అనిపించింది, కడప జిల్లాలో అట్లా ఎవరి జీవితాలను అయితే మనం సెలబ్రేట్ చేసుకోగలమో, ఎవరు గుర్తొచ్చినప్పుడు మనకు మనసులో గౌరవం, కళ్ళలో కన్నీళ్ళు, మనకు వాళ్ళ పట్ల అపారమైన గౌరవం స్ఫురిస్తాయో, అట్లాంటి వాళ్ళు నా దృష్టిలో ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ నుంచి కామ్రేడ్ ఆదినారాయణమూర్తి గుర్తుకొస్తారు. అలాగే cpi నుంచి కామ్రేడ్ సుబ్బన్న గారు గుర్తుకొస్తారు. సిపిఎం నుంచి పొన్నతోట వెంకటరెడ్డి గారు గుర్తుకొస్తారు. ఇంకా జనరల్ ప్రజా జీవితంలో మనకు గుర్తుకు రావాల్సింది సిపి బ్రౌన్ గుర్తుకొస్తాడు. విదేశీయుడైనా కూడా ఈ ప్రాంతం ఈ ప్రాంతం యొక్క ఆ ఔన్నత్యాన్ని చాటి చెప్పడానికి ప్రయత్నించిన వాడు. అలాగే జానమద్ది హనుమత్ శాస్త్రి గారు గుర్తుకొస్తారు, ప- పరాయి రాష్ట్రం వాడైనా ఈ జిల్లాను సొంతం చేసుకున్నవాడు. అలాగే రాజకీయాలకు అతీతంగా, అనుబంధాలకు అతీతంగా అందరి మన్ననలు పొందినవాడు, అందరి వాడు అనిపించుకున్న డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ఈరోజు కాబట్టి lingamurthy గారి గురించి మాట్లాడుకోవడం అనేది కొన్ని ఆదర్శాల గురించి మాట్లాడుకోవడం అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మిత్రులారా, lingamurthy గారు ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు పులివెందుల తాలూకాలో లింగాల్లో వాళ్ళ ఆయన సొంతూరు, అదే ఊరికి చెందినవాడిని నేను. లింగాల్లో మూడు భూస్వామ్య కుటుంబాలు ఉంటే, వందల ఎకరాలున్న భూస్వామ్య కుటుంబాలు ఉంటే అందులో ఒక కుటుంబం lingamurthy గారిది. వాళ్ళ నాన్నగారి పేరు అంకన్న గారు. అంక బాలంకన్న గారు పెద్ద ఆయన, lingamurthy గారు రెండో వాళ్ళు, మూడో వ్యక్తి చంద్రమౌళి గారు. ఈయన లి- lingamurthy గారు ఆ కాలంలోనే ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు లయోలా కాలేజీలో చదువుకొని అక్కడి కాస్త ఎడ్యుకేట్ అయ్యి ఈవెన్ పొలిటికలీ ఆల్సో, తర్వాత కడప జిల్లా ఉన్న ఉన్న ఉద్యమ నేపథ్యంలో కమ్యూనిస్ట్ ఉద్యమం వైపు మరలినాడని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. మిత్రులారా, ఆ రోజు మేము మొదట్లో చిన్నప్పుడు మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, రష్యా ప్రభావం నడిచిన కాలం, తర్వాత సోవియట్ యూనియన్ పుస్తకం చూసిన వాళ్ళం, సోవియట్ సాహిత్యం గమనించిన వాళ్ళం. ఆ సందర్భంలో మనకేమి, నేను రాజశేఖర రెడ్డి వీరాభిమాని చిన్నప్పటి నుంచి కూడా. ఆ ఊర్లో మా మాకు బాలిరెడ్డి అని చెప్పేసి ఇంకొక కమ్యూనిస్టు ఉద్యమ సానుభూతి పరుడు, ఆయన షాప్లో ఈ సోవియట్ యూనియన్ పుస్తకాలు ఉండేవి. అవి చదవడం కోసం కాదు, పుస్తకాలు కట్టలేసుకోవడం కోసం పోయి తెచ్చుకుంటున్న గుర్తులు రోజులు గుర్తుకు వస్తా ఉన్నాయి. కాబట్టి ఆ రోజు నుంచి, ఆ తర్వాత నేను LICలో జాబ్ చేసి LIC యూనియన్లో కార్యకర్తగా మారిన తర్వాత, మా All India Insurance Employees Association పరిచయం అయిన తర్వాత, ఆ తర్వాత సిఐటియుతో పరిచయం అయిన తర్వాత కాబట్టి lingamurthi గారి గురించి మరింత గౌరవంగాను లోతుగాను తెలుసుకోవడం ప్రారంభించాను. ఆ తర్వాత మీ అందరికీ తెలుసు, ఈ పరిణామాల్లో ఆయన సిపిఎం పార్టీకి వచ్చారు. సిపిఎం పార్టీకి అనుబంధంగా ఉన్న సంఘాల్లో నేను కూడా పనిచేశాను కాబట్టి తనతో దగ్గరగా కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. ఆ పనిచేస్తున్నప్పుడు, ఆయనతో కలిసి ఉంటున్నప్పుడు, ఆయనతో మాట్లాడుతున్నప్పుడు, ఆయనతో చర్చించుకుంటున్నప్పుడు, ఆయన్ను ఆదరంగా గౌరవంగా చూసుకుంటున్నప్పుడు ఆయన ఎప్పుడూ ఒక పెద్ద నాయకుడు అనిపించలేదు, మనలాంటి తోటి సహచరుడు అనిపిస్తుంది. ఏ రోజు పరుషంగా మాట్లాడిన వాడు మాట్లాడిన వాడు కాదు, గట్టిగా గట్టిగా మాట్లాడిన వాడు కాదు. ఏ విభే ఏ విభేదాన్నైనా సంస్కారంగా ఏ ఎత్తి చూపిన వాడు, ఏ తప్పునైనా కూడా రాజీ పడకుండా ఎత్తి చూపినవాడు. అట్లాంటి మనుషులు చాలా అరుదుగా ఉంటారని చెప్పేసి నేను భావిస్తా ఉన్నా. కాబట్టి మిత్రులారా, ఈరోజు కామ్రేడ్ lingamurthi గారికి అసలైన నివాళి. ఆయన ఇంతకుముందు పెద్దలు మాట్లాడినట్లు జీవితం అంతా రైతుల కోసం తప్పించాడు, జీవితం అంతా కళల కోసం, కళ ప్రజానాట్య మండలి కోసం పనిచేశాడు. తర్వాత సాహిత్య రంగంతో పరిచయం ఉన్నవాడు, అనేక పుస్తకాలు, సాహితీ ధోరణులు తెలిసినవాడు. ఆయన ఆయన్ని గౌరవించుకోవడం అంటే కనుక తప్పనిసరిగా ఆయన ఏ కృషి చేశాడో ఆ కృషిని మనం కొనసాగించాల్సిన అవసరం ఉన్నది. మనం ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా కూడా వామపక్ష నేపథ్యం కానీ, వామపక్ష రంగాల్లో కలిసిన పనిచేసిన కార్యకర్తలు మనందరం ఉన్నాం. మనం ఆయన జీవితం నుంచి నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మనం ఏ జెండా నీడలో ఉన్నా, ఏ ఏ ప్రజా సంఘంలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా, మనం అంతా కూడా పాటించాల్సింది ప్రాంతాన్ని ప్రేమించడం, ప్రజల్ని ప్రేమించడం, అన్నిటినీ మించి ఎర్రజెండా గౌరవాన్ని నిలపడం. ఈ మూడు వాటి కోసం చివరి దాకా కట్టుబడి ఉన్నారు కాబట్టి lingamurthi గారు, ఆయన మనకు ఎప్పటికీ మనం బ్రతికున్నంత వరకు మనకు ప్రాతస్మరణీయుడు అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నా. ఈరోజు వేదిక పైన ఉన్న ప్రజాప్రతినిధులు, మాజీ ప్రతి ప్రజాప్రతినిధులకు, అట్లాగే పాలక పక్షాల్లో ఉన్న పని పనిచేస్తున్న నాయకులకు అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏమంటే, lingamurthi గారి దగ్గర నుంచి వామపక్ష కార్యకర్తలు నేర్చుకోవాల్సిన తప్పనిసరిగా ఉంది. నిజాయితీగా ఉండాలి, ప్రాంతాన్ని ప్రేమించాలి, ప్రజల్ని ప్రేమించాలి. ఇదే పాఠాన్ని ఈ స్థాయిలో మనం lingamurthi గారి జీవితాన్ని పాలక పక్షాల్లో ఉండే పాటించడం సాధ్యం కాకపోవచ్చు, కానీ కొన్ని విషయాల్లో తప్పనిసరిగా పాటించడానికి అవకాశం ఉందని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. ఆ విషయాలు ఏమంటే, తప్పనిసరిగా అధినాయకులకు, లేకుంటే పార్టీ పెద్దలకు, లేకుంటే అధికారంలోకి ఏమంటారు ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసే అనుకుంటున్న వాళ్ళకు వాళ్ళకు పరిమితులు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు ప్రాంతాలకు సంబంధించిన విషయాల్లో, ఈ ప్రజలకు సంబంధించిన విషయాల్లో, ఈ ఊరికి సంబంధించిన కార్మికుడి విషయంలో, ఈ కార్మికుడి ఈ జిల్లాకు సంబంధించిన దళితుడి విషయంలో గట్టిగా దృఢంగా వాళ్ళు తమ అభిప్రాయాలు వ్యక్తం చేయలేని సందర్భాలు ఉంటాయి. కానీ తప్పనిసరిగా ఒక స్థాయి నాయకులు, వాళ్ళు జిల్లా స్థాయి నాయకులైనా, స్థానిక ప్రజాప్రతినిధులైనా, ప్రజా సంఘాల్లో, రైతు సంఘాల్లో, అధికార పార్టీలకు సంబంధించిన వాళ్ళు పనిచేస్తున్న వాళ్ళైనా కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతం కోసం మాట్లాడాలి, తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజల కోసం మాట్లాడాలి, తప్పనిసరిగా ఈ ప్రాంత ప్రజలను ప్రేమించాలి. అది మాత్రం మనందరం కలిసి ఆయనకు అర్పి అర్పించే నివాళని చెప్తా ఉన్నాను. మనమందరం కూడా ఏ జెండా కింద ఉన్న, నేను బూర్జువా పార్లమెంటరీ పార్టీల్లో పనిచేయాల్సి పనిచేయడానికి వామపక్షాల నుంచి పో పోవడాన్ని నేను పాతకంగా భావించను. మీరు అక్కడ ఉన్నప్పటికీ కూడా, ఆ పార్టీలో ఉన్నప్పటికీ కూడా, ఆ పార్టీ జెండా, ఆ పార్టీ కొలువుల్లో సేదతీరుతున్నప్పుడు కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతం కోసం పనిచేయాలని చెప్పేసి, ప్రాంతం కోసం నోరెత్తాలని చెప్పేసి, అదే మనం కామ్రేడ్ lingamurthi గారు lingamurthi గారు లాంటి పెద్దలకు, జీవితం అంతా నిజాయితీగా పనిచేసిన వాళ్ళకు, జీవితం అంతా కార్మిక వర్గం కోసం పనిచేసిన వాళ్ళకు, రైతాంగం కోసం పనిచేసిన వాళ్ళకు, శ్రామిక వర్గ నియంతృత్వం కోసం, సోషలిజం కోసం పనిచేసిన వాళ్ళకు మనం ఇచ్చే సరైన నివాళని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తుంచుకుంటూ, నేను ఏ పేర్లైతే మెన్షన్ చేశానో అవి డెలిబరేట్ గానే మెన్షన్ చేశాను. అవి వాళ్ళు ఆ పార్టీలకు ఏమంటారు శిఖరాయమైన నాయకులు కాకపోవచ్చు, కానీ ప్రజల గుండెల్లో ఉండే నాయకులు, వాళ్ళ జీవితాన్ని సెలబ్రేట్ చేసుకునే నాయకులు అని చెప్పేసి చెప్పదలుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.